సింగరేణిలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై సిబిఐ విచారణ కోరే దమ్ముందా అంటూ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. సిబిఐ విచారణ జరిపితే గత ప్రభుత్వ నిర్వాకాలతో పాటు సింగరేణి దుస్థితికి కారకులెవరో తేలిపోతుందన్నారు. సింగరేణిని ప్రైవేటీకరించే ప్రసక్తే లేదని సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించిన తర్వాత కూడా కాంగ్రెస్, బీఆర్ఎస్లు తప్పుడు ప్రచారం చేస్తూ ప్రజలను అయోమయాన్ని గురిచేస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం లేకుండా కేంద్ర ప్రభుత్వం సింగరేణి ప్రైవేటీకరణ చేయటం అసాధ్యమని స్పష్టం చేశారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని karimnagar లో నిర్వహించిన యోగా కార్యక్రమంలో బండి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ కృషి వల్లే ఈ రోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటున్నామన్నారు బండి. 2014లోని ఐక్యరాజ్య సమితిలో మోదీ మాట్లాడుతూ యోగా దినోత్సవాన్ని అంతర్జాతీయ దినోత్సవంగా ప్రకటించాలని ప్రతిపాదించడం వల్లే గత 10 ఏళ్లుగా జూన్ 21వ రోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటున్నామన్నారు. అన్ని రోగాలకు పరిష్కారం యోగా అని, చిన్న పెద్ద తేడా లేకుండా క్రమం తప్పకుండా యోగా చేయాలని పిలుపునిచ్చారు. సింగరేణిని ప్రైవేటీకరించే ప్రసక్తే లేదని పునరుద్ఘాటించారు బండి. సింగరేణిలో కేంద్రానికి 49% వాటా మాత్రమేనని, రాష్ట్రానికి 51% వాటా ఉందన్నారు. అట్లాంటప్పుడు రాష్ట్ర అనుమతి లేకుండా సింగరేణి ప్రైవేటీకరించడం ఎట్లా సాధ్యపడుతుందని ప్రశ్నించారు. సింగరేణి ఈ దుస్థితికి రావడానికి ప్రధాన కారణం నాటి బీఆర్ఎస్ ప్రభుత్వానిదేనని, తాడిచెర్లలోని ఏపీ జెన్కోకు ఇస్తే కేసీఆర్ ప్రభుత్వం ప్రైవేటు వాళ్లకు అప్పగించింది నిజం కాదా అంటూ ప్రశ్నించారు. సింగరేణిని పూర్తిగా ప్రైవేటీకరించింది కేసీఆర్ అని, ఆయన మూర్ఖత్వపు ఆలోచన వల్ల సింగరేణిని పూర్తిగా దెబ్బతీశారని ధ్వజమెత్తారు.
రామగుండము పర్యటన సందర్భంగా నరేంద్ర మోడీ గారు పూర్తి స్పష్టం చేశారు. ఒక ప్రధానమంత్రి హోదాలో నరేంద్ర మోడీ గారు రామగుండంకి వచ్చి సింగరేణిని ప్రైవేట్ పరం చేయడము కేంద్ర ప్రభుత్వం ద్వారా సాధ్యం కాదు, రెండు ప్రభుత్వాలు కలిస్తేనే సహకరించుకుంటే అనుకుంటేనే ఇది సాధ్యమవుతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి 51% వాటా ఉంది, కేంద్ర ప్రభుత్వానికి 49% వాటా ఉంది. అధిక వాటా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ప్రైవేటీకరణ చేస్తుంది? కానీ కావాలనే తప్పుడు ప్రచారం. ఇలా కాంగ్రెస్ పార్టీ గతంలో బీఆర్ఎస్ పార్టీ సింగరేణి విషయంలో చేస్తున్న అక్రమాలు ఎప్పుడు స్పందించలే. ఏ రోజు కాంగ్రెస్ పార్టీ అప్పుడు మాట్లాడలే. ఆ రోజు అడ్డుకున్నది బీఆర్ఎస్ పార్టీని వ్యతిరేకించింది భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి స్థాయి లాంటి వ్యక్తి వచ్చి ఇలా కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కుటుంబం చేస్తున్నటువంటి సింగరేణిలో జరుగుతున్న అక్రమాల విషయంలో మాట్లాడడం జరిగింది.
ఇవాళ ఓపెన్ కాస్ట్ తీసేస్తాం, 90,000 ఉద్యోగాలు సృష్టిస్తాం అని చెప్పినాడు అప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి అప్పుడు కేసీఆర్ గారు. ఇలా దాదాపు 30,000 మంది కార్మికులు తొలగించారు. కాంట్రాక్ట్ అనే పదం ఉండదనేది అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి పూర్తిగా కాంట్రాక్ట్ పని చేశారు, అవుట్ సోర్సింగ్ వాళ్ళు పెట్టి చేస్తున్నారు. ఇవాళ 2000 గతంలో చట్టం చేసినప్పుడు కూడా ఈ గనులను ఎవరైతే బ్లాక్ లిస్ట్ లో ఉన్నాయో గనులను వాటిని రాష్ట్ర ప్రభుత్వం కోరితే తిరిగి అప్పగించే విధంగా ఆ చట్టంలో రూపొందించిన చట్టం ఉంది. అలా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చెప్పాలి, తాడిచర్లను ఏపీ జెన్కోకి ఇస్తే మరి బీఆర్ఎస్ పార్టీ అప్పుడు తీసుకున్నాయి కదా, ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పింది కదా, ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పింది కదా. పూర్తిగా సింగరేణి ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పిందే కేసీఆర్.